జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ప్రకటించాయి. అయినా కూడా ఎవరికి ఎన్ని సీట్లు అనే ఆ నిర్ణయం కానీ, త్వరగా మేనిఫెస్టో ఉమ్మడిగా మేనిఫెస్టో ప్రకటించాలి అనే నిర్ణయం కానీ, అభ్యర్థులను త్వరగా ప్రకటించి జనంలోకి పంపిస్తాం ముందే అని ఇంతకు ముందే వాళ్ళు చెప్పిన దాన్ని ఎగ్జిక్యూట్ చేసే విధంగా నిర్ణయం కానీ, ఒక విధంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఓపెన్గా ఎలాంటి అడుగు పడలేదు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళేసి బయటకు వచ్చే క్రమంలో మొత్తం పవన్ కళ్యాణ్ ఏదో కోల్పోయినట్లు ముభావంగా భూమి మీద ఎర్రసీమలు నల్లసీమలను లెక్క పెట్టడం తప్పితే ఎక్కడా ఏమీ జరగలే. తాజాగా ప్రశాంత్ కిషోర్తో చంద్రబాబు సుదీర్ఘంగా జరిపిన సంభాషణ, ఆ డిస్కషన్లో కూడా మరి పవన్ కళ్యాణ్కి ఇన్విటేషన్ వెళ్ళి రాలేదా లేకుంటే వెళ్ళలేదా ఈ విషయం మీద కూడా క్లారిటీ లేదు. కారణం ఏంటి అంటే ప్రశాంత్ కిషోర్ ఏమో ఇండియా కూటమి వైపు దగ్గరగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఏమో బీజేపీ వైపు దగ్గరగా ఉన్నారు, చంద్రబాబు ఏమో ఒకవైపు పవన్ కళ్యాణ్తో మరొకవైపు ఇటు ఇంకో పీకే తోటి, ఇటు ఈ పీకే అటు ఆ పీకే తోటి చర్చలు జరుపుతూ ఉన్నారు. అండ్ పోలింగ్ అంటే ఓట్ల శాతం పరంగా బీజేపీతో కలుపుకొని వెళ్ళినా పెద్ద ఫాయిదా లేదు అని చెప్పి ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుకి చెప్పినా ఓట్ల పరంగా పెద్ద ఫాయిదా ఉండదు, కానీ ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసమే కదా ఇప్పుడు వీళ్ళు చూస్తూ ఉన్నది మెయిన్. సో అందుకని చెప్పి బీజేపీ మీద అయితే చంద్రబాబు గారికి ఇంకా ఆశలు చావలేదు. అండ్ పవన్ కళ్యాణ్కి అయితే బీజేపీని కలుపుకొని వెళ్ళాలి అని చెప్పి ఒక మంకుపట్టు అయితే పవన్ కళ్యాణ్ నుంచి ఉంది. అందుకని ఉమ్మడి మేనిఫెస్టో దిశగా ఒక అడుగు ముందుకు పడలే. మొన్న యాక్చువల్గా ఇరవయో తేదీ ప్రకటిద్దాం అనుకున్నారు, కానీ ఒక అడుగు ముందుకు పడితేగా అభ్యర్థులు ఎవరికెన్ని సీట్లని ప్రకటించడం మీద ముందుకెళ్ళలే, ఎక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారనే అభ్యర్థుల ప్రకటన ముందుకు లేదు. ఇప్పుడు సంక్రాంతికి అన్నారు కానీ మీరు నోట్ చేసి పెట్టుకోండి, సంక్రాంతికి కూడా అభ్యర్థుల ప్రకటన రాదు. కారణం ఏంటి అంటే బీజేపీ కలిసి వస్తే కలిసి వస్తే కలిసి వస్తే ఎలక్షన్ మేనేజ్మెంట్లో బాగుంటుంది అని ఇటు చంద్రబాబు భావిస్తున్నాడు. ఇక పవన్ కళ్యాణ్ గురించి అయితే మనం చెప్పక్కర్లేదు. సో అల్టిమేట్గా ఫైనల్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నుండి ఢిల్లీ బీజేపీ పెద్దలకి ఒక బంపర్ ఆఫర్ వెళ్ళింది. ఒక బంపర్ ఆఫర్ వెళ్ళింది. ఐదు నుంచి ఆరు ఎంపీ సీట్లు ఇస్తాం, ఎన్నికల కంటే ముందు ఇప్పుడు ఎన్డీఏలో చేరుతాం, ఐదు నుంచి ఆరు ఎంపీ సీట్లు ఇస్తాము అని చెప్పి ఆఫర్ బీజేపీకి చేరింది. ఎస్, ఈ రోజే చేరింది. ఐదు నుంచి ఆరు ఎంపీ సీట్లు ఇస్తాం, సో మీరు కనుక పోతా మా అలయన్స్లోకి వస్తే సంక్రాంతికి అభ్యర్థులను ప్రకటించేద్దాం, ఆ పాటికి మేనిఫెస్టో ప్రకటించేద్దాం, ముగ్గురుగా చర్చలు జరుపుకుందాం, ఈ అభ్యర్థుల విషయం ఏందో తేల్చేసుకుందాము అని. బట్ బీజేపీ పెద్దలైతే ఎనిమిది నుంచి పది సీట్లు ఇస్తే చేరాలనే ఉద్దేశంతో ఉన్నట్లే కనిపిస్తూ ఉన్నారు. I'm not sure. Chandrababu వైపు నుంచి ప్రపోజల్ వెళ్ళింది, బంపర్ ఆఫర్. బీజేపీ వైపు కూడా ఎనిమిది నుంచి పది అనే ఆలోచన ఉన్నట్లుగా అయితే జస్ట్ సమాచారం.
అండ్ బీజేపీ కూడా కొత్తగా ఎన్డీఏలోకి మిత్రులు చేరాలని చెప్పి చూస్తూ ఉన్నారు, కొత్తగా మిత్రులు చేరాలని. అండ్ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ బీజేపీతో బహిరంగంగా పొత్తు పెట్టుకునే పరిస్థితి లేదు. అండ్ వైసీపీకి ఓటు బ్యాంకుగా ఉన్న బీజేపీని వ్యతిరేకించే కొన్ని ఓటు బ్యాంకులు ఏవైతే ఉంటాయో అవి ఎటు జగన్కే ఏమంటారు వాళ్ళ నాన్నగారి పీరియడ్ నుంచి జగన్కే అవి అంటి పెట్టుకొని ఉంటాయి. సో చంద్రబాబుకి ఆ విషయంలో చెప్పేది నష్టం లేదని చెప్పి ఆయన ఉన్నారు. వెరసి మొత్తానికి క్లియర్ కట్గా బీజేపీ కలిసి వస్తే ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడానికి సిద్ధం. పది ఎంపీ ఎనిమిది నుంచి పది ఎంపీ సీట్ల వరకు ఇస్తే బీజేపీ కూడా వెళ్తుందనే ఒక ఆలోచన ఉంది. సో ఈ విషయాన్ని ప్రకటించిన తర్వాత బీజేపీ ఒపీనియన్ ఏందో చెప్పిన తర్వాతనే జనసేన టీడీపీ పొత్తు ముందుకెళ్తుందా ఏమో, అది ఇంకా సందిగ్ధతే కనిపిస్తుంది మళ్ళీ. మరి ఇంకెలాంటి టర్న్ తీసుకుంటుంది, ఎన్ని సీట్లు ఎవరికి ఎన్ని అన్నది తేలుతుంది. బట్ ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్, ఢిల్లీ పెద్దలకు చంద్రబాబు ఒక బంపర్ ఆఫర్ పంపించారు. టెంప్ట్ అవుతారా లేదా అన్నది చూద్దాం.